బంగారు పాపాయి బహుమతులు పొందాలి, బంగారు పాపాయి బహుమతులు పొందాలి. పాపాయి చదవాలి మా మంచి చదువు, పాపాయి చదవాలి మా మంచి చదువు. పలు సీమలకు పోయి తెలివిగల పాపాయి కళలన్నీ చూపించి ఘనకీర్తి తేవాలి, ఘనకీర్తి తేవాలి, ఘనకీర్తి తేవాలి. బంగారు పాపాయి బహుమతులు పొందాలి, పాపాయి చదవాలి మా మంచి చదువు, పాపాయి చదవాలి మా మంచి చదువు. మా పాప పలికితే మధువులే కురియాలి, మా పాప పలికితే మధువులే కురియాలి. పాపాయి పాడితే పాములే ఆడాలి. మా పాప పలికితే మధువులే కురియాలి, పాపాయి పాడితే పాములే ఆడాలి. ఏ దేశమే జాతి ఎవ్వరింటిది పాప, ఎవ్వరి పాపాయి అని ఎల్లరడగాలి. పాపాయి చదవాలి మా మంచి చదువు, పాపాయి చదవాలి మా మంచి చదువు. బంగారు పాపాయి బహుమతులు పొందాలి, పాపాయి చదవాలి మా మంచి చదువు, పాపాయి చదవాలి మా మంచి చదువు. తెలుగుదేశము నాది తెలుగు పాపను నేను, తెలుగుదేశము నాది తెలుగు పాపను నేను అని పాప జగమంత చాటి వెలయించాలి. మానోములప్పుడు మా బాగా ఫలించాలి, మానోములప్పుడు మా బాగా ఫలించాలి. బంగారు పాపాయి బహుమతులు పొందాలి, పాపాయి చదవాలి మా మంచి చదువు, పాపాయి చదవాలి మా మంచి చదువు.